ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో స్నానం చేశాక ఈ నాలుగు పొరపాట్లు చేశారంటే రాహు కేతువుల చెడు దృష్టి దురదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. స్నానం చేశాక ఏ పొరపాట్లు చేయకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రాహుకేతువుల చెడు దృష్టి మన మీద పడితే ఫలితాలు ఎంత భయంకరంగా ఉంటాయో మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. స్నానం చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. స్నానం చేసేటప్పుడు, స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. ఈ అలవాట్లను మానుకోపోతే రాహువు కేతువుల నుంచి చెడు దృష్టి, దురదృష్టం వంటివి కలుగుతాయి. రోజు మనం స్నానం చేస్తూ ఉంటాము. స్నానం చేయడం వల్ల ఒళ్ళు శుభ్రం అవటమే కాదు, సానుకూల శక్తి కూడా ప్రవేశిస్తుంది, మెదడు కూడా బాగుంటుంది. ఇక ఇది ఇలా ఉంటే స్నానం చేసిన తర్వాత కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఈ నాలుగు పొరపాట్లు చేస్తే దురదృష్టం కలగటంతో పాటుగా రాహుకేతువుల చెడు దృష్టి కూడా మీ మీద పడుతుంది. స్నానం చేసిన తర్వాత ఏం చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇక స్నానం చేసేటప్పుడు, స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ అలవాట్లను మానుకోపోతే రాహుకేతువుల ప్రభావం కారణంగా చెడు దృష్టి, దురదృష్టం వంటివి కలుగుతాయి. కొంతమంది స్నానం చేసేటప్పుడు చెప్పులతో స్నానం చేస్తూ ఉంటారు. స్నానం చేసేటప్పుడు చెప్పులతో అసలు స్నానం చేయకూడదు. వాస్తు ప్రకారము స్నానం చేసేటప్పుడు చెప్పులని వేసుకోకూడదు. స్నానం చేసేటప్పుడు చెప్పుల్ని తొలగించి ఆ తర్వాత మాత్రమే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు చెప్పులను ధరించడము అశుభ ఫలితాలను ఇస్తుంది. చాలామంది స్నానం చేసేటప్పుడు సబ్బు నురగ నీళ్ళల్లో పడుతుంది. ఆ నీళ్ళని బాత్రూంలో అలాగే వదిలివేస్తే రాహుకేతువుల చెడు ప్రభావము కుటుంబం మీద పడుతుంది. దురదృష్టం కలగటంతో పాటుగా చెడు కన్ను మీపై పడుతుంది. దీంతో అనేక ఇబ్బందులను ఎదుర్కొనవలసి ఉంటుంది.
కాబట్టి స్నానం చేసిన తర్వాత బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లో సబ్బు నురగలు లేకుండా చూసుకోండి. బాత్రూంలో ఖాళీ బకెట్ని ఎప్పుడూ వదిలివేయొద్దు. అలా వదిలివేయడం వల్ల ప్రతికూల ప్రభావం పడుతుంది. ఒకవేళ స్నానం చేసిన తర్వాత బకెట్ని అక్కడే వదిలేయాల్సి వస్తే తిరగేసి పెట్టాలి. ఒకవేళ ఖాళీ బకెట్ని వదిలివేస్తే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనవలసి ఉంటుంది. అలా కాకుండా ఆ బకెట్లో కొంచెం నీటిని నింపండి. బాత్రూమ్ని ఎప్పుడూ మురిగ్గా ఉంచుకొనకూడదు. ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. బాత్రూమ్ మురిగ్గా ఉన్నట్లయితే అది అశుభ ఫలితాలను అందిస్తుంది. ఎప్పుడూ కూడా బాత్రూమ్ శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. లేదంటే ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.